హ్మ్. నార్మల్‌గా అంటే సైనికుల గురించి, మనం మిలిటరీ వాళ్ళ గురించి ఎన్ని సాంగ్స్ వచ్చినా కూడా తక్కువే అనిపిస్తది వాళ్ళ కోసం.
హ్మ్. అవును. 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 కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు చేసే పని, వాళ్ళ లైఫ్‌ని మొత్తం సాక్రిఫైస్ చేసుకొని మరీ వెళ్ళి మన కోసం కష్టపడుతున్నారు.
హ్మ్.
సో, అట్లాంటి వాళ్ళ కోసం ఎన్ని సాంగ్స్ అంటే వందల సాంగ్స్ వాళ్ళ మీద వస్తున్నాయి.
అవును. అవును.
బట్ ఏ ఈ సాంగ్ అరే! ఈ సాంగ్ చూస్తే బావుంది. ఈ సాంగ్ చూస్తే అలా ఎన్ని సాంగ్స్ రాసినా కూడా వాళ్ళకి ఇంకా తక్కువే అనిపిస్తది వాళ్ళు చేసే వాటిలో.
అవును.
హ్మ్. అంటే మీ వాయిస్‌లో కూడా పాడుతుంటే వాళ్ళు పడే కష్టం కూడా కనిపిస్తుంది.
హ్మ్.
అంటే లైక్ ఆ వాయిస్‌లో ఆహ్, కొంచెం పెయిన్ అది తెలుస్తుందనమాట. నిజంగా మీ వాయిస్ బావుంది.
Thanks అండి.
ఎవరైనా ఆహ్, మీ సాంగ్ విని ఆహ్, నార్మల్ ఇన్‌స్టాలో చాలా పోస్ట్‌లు పెడుతూ ఉన్నారు గదా!
హ్మ్. అవును.
సో, ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గర నుండి లైక్ మ్యూజిక్ డైరెక్టర్స్ నుండి కావచ్చు, లేదంటే ఫోక్‌లో కూడా ఇప్పుడు రైటర్స్ ఆహ్, ప్రొడ్యూసర్స్ అయ్యుండొచ్చు.
హ్మ్.
కాల్ చేసి మీ వాయిస్ చాలా బావుంది. మంచి సినిమాలో తొందరలో మేము ఛాన్స్ ఇస్తాము. అలా ఏమైనా చెప్పారా?
సినిమా ఛాన్సెస్ అంటే సింగింగ్ వరకు వచ్చినాయి కొన్ని. అంటే పెద్ద బ్యానర్స్ కావు, చిన్న సినిమాలొచ్చినాయి.
హ్మ్.
లిరిక్, లిరిక్ రైటర్‌గా వచ్చినాయి. Offers ఆఫర్స్ వచ్చాయి.
ఓకే. సో, చేసారా?
ఆ! లిరిక్ రాసిన. అవి రిలీజ్ అవుతాయి. అవి అయిన తర్వాత.
తొందరలో రిలీజ్.
ఆ!
ఓకే. మీరు సొంతంగా ఎన్ని సాంగ్స్ రాసుకున్నారు ఇప్పటివరకి?
రాసినవి చాలానే ఉన్నాయి.
హ్మ్.
రికార్డింగ్ అయి ఉన్నాయి అన్నీ. రిలీజ్ అవ్వలే ఇంకా.
ఓకే.
హ్మ్.
సో, ఎందుకు ఏదన్నా ప్రాబ్లమా? డిలే హ్మ్.
ప్రాబ్లమ్ లేదు. ప్రొడ్యూసర్స్ దగ్గర ఉంది అంతే.
ప్రొడ్యూసర్స్ దగ్గర.
ఆ!
ఓకే. సో, ఎప్పుడైనా అనిపిచ్చిందా? అరే! నేనే ప్రొడ్యూసర్ అయితే బావుండురా!
ఏ లేదు.
డిలే అవుతుంది సాంగ్స్ రిలీజ్ చేయడానికి.
లేదు. అట్లేం లేదు.
హ్మ్.
అంటే అట్లా డిలే అవ్వడం కూడా ఒక ఒక రకంగా మంచిదే అనిపిస్తుందన్నట్టు. ఎందుకంటే అన్ని సాంగ్స్ ఒకేసారి వచ్చినా బోర్ కొడతాయి కదా!
అవును.
ఎప్పుడో రి రిలీజ్ రికార్డింగ్ అయింది. ఇప్పుడు రిలీజ్ అయితుంటే కొద్దిగా వైరల్ అయితుంటే అరే సరే సరిపోతదిలే ఈ ఇయర్‌కి సాంగ్ అన్నట్టుగా ఉంది.
ఓకే.
హ్మ్.
ఒక ఇయర్‌లో ఆహ్, టార్గెట్ ఉంటదా మీకేమన్నా? అంటే లైక్ మీ పర్సనల్‌గా ఆహ్, ఇన్ని సాంగ్స్ మనం ఇయర్‌లో చెయ్యాలి అన్నట్టుగా.
టార్గెట్ ఏం లేదు. ఆ! అహా! అలా టార్గెట్ ఏం లేదు.
హ్మ్.
ఇంతవరకు బయట రాసిన. ఇప్పుడు ఛానెల్ పెట్టేసిన. అజయ్ మెంగని అఫీషియల్ దానికే చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
అవునవును. చూషినాను. ఓకే. సో, ఎలాగో ఛానెల్ పెట్టాను అంటున్నారు కాబట్టి రీసెంట్‌గా నేనొక సాంగ్ విన్నా మీది.
హ్మ్.
లవ్ స్టోరీ గురించి. సో, అంటే చాలా హార్ట్ టచింగ్‌గా అనిపిచ్చింది ఈ సాంగ్.
హ్మ్. హ్మ్.
చాలా మందికి కూడా ఫస్ట్ లైన్ వినగానే కనెక్ట్ అయిపోతారు.
హ్మ్.
ఎ ఎవడు కనిపెట్టిండే పైసా ఆహ్, నా ప్రేమ కథ అడ్డయింది అన్నట్టు చాలా బావుంది.
అవునవును. అవును.
ఆ లిరిక్స్ కూడా అంటే జనాలందరికీ గూడా అది కనెక్ట్ అవుతది. సో, ఈ సాంగ్ మీరే రాసారా?
అవును. నేనే రాసాను.
మీరే రాసారు. ఎలా వచ్చింది ఈ థాట్ ఇట్లాంటి సాంగ్ రాద్దామని? మీ లైఫ్‌లో ఏమైనా స్టోరీ ఉందా?
నా లైఫ్ స్టోరీ ఏం లేదు.
హ్మ్.
జనరల్‌గా ఎవరికైనా కూడా అదే కదా! ఏ పని చేద్దామన్నా అడ్డొచ్చేది డబ్బే.
అవును.
డబ్ పనికైనా, పెళ్ళికైనా, దేనికైనా డబ్బే అడ్డు కదా! సో, అట్లా అని చెప్పి అది స్టార్ట్ చేసినాము.
ఓకే. ఒక్కసారి ఆ సాంగ్.
ఆ! ఎవడు కనిపెట్టిండే పైసా, ప్రేమ పెళ్ళికైతుందే గోసా, నిన్ను గట్టుకోవాలని ఆశ, కానీ నా కాడ లేదు ఆ పైసా, చచ్చిపోయేలోపు నేను చచ్చిపోయేలోపు వచ్చిపోవాలని ఉన్నదే నీ తానికి, పుట్టుమచ్చనై నీతో గాలిపోవాలని ఉన్నది జీవితానికి. ఇదే.
నాకు ఇందులో ఆహ్, ఎవడు కనిపెట్టిండే పైసా కంటే గూడా తర్వాత వచ్చిన నెక్స్ట్ లైన్ ఉంది గదా!
హ్మ్.
చచ్చిపోయేలోపు ఒక్కసారైనా సరే నీ దగ్గరికి రావాలనుంది.
మర్చిపోవాలని. అవును.
మనం అంటూ ఉంటాం నార్మల్‌గా మనిషి చచ్చిపోయిన తర్వాత దేన్ని గూడా ఎంబడి తీసుకపోం.
అవును.
చచ్చిపోయిన తర్వాత ఎట్లొచ్చినామో అట్లే పోతాం.
అవును.
కనీసం మనం ఏవైతే బట్టలు గూడా వేసుకుంటున్నామో వీటిని గూడా తీసుకపోం.
అవును. కరెక్ట్.
కానీ ఒక టాటూ అనేది పచ్చబొట్టు అనేది వేయించుకుంటే అది మనతో పాటు వస్తది అని చెప్పి ఎనకటి నుండి గూడా మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్. వస్తది. అవును. అవును.
అందుకోసమనే ఎనకటి ప పచ్చబొట్టు వేయించేవాళ్ళు. ఇక్కడన్నా నుదురు మీద అయినా, లేదంటే చేతులకైనా అట్లా వేయించేవాళ్ళు.
హ్మ్.
సో, ఈ లైన్ చ రిలీజ్ అయిన తర్వాత కూడా ఒకసారి మీరు చూడండి. కంప్లీట్ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఈ లైన్‌కి ఎక్కువ కనెక్ట్ అయితరు.
హ్మ్. యాక్చువల్‌గా దీంట్లో చరణాలు ఇంకా చాలా డెప్త్ ఉంటాయి.
ఓకే.
మూడు ముళ్ళు వేసి నిన్ను కట్టుకుంటానే మహారాణిలా, కట్టమెంతో చేసి కట్టలుంచుకుంటానే నా జేబులా, నువ్వు వచ్చి నాకే మారుతానేమో నేను నవాబులా, లోటు ఏది రాదే నోటులే మారుతాయేమో జవాబులా. ఇది.
సో, ఈ సాంగ్ మీ ఛానెల్‌లోనే రిలీజ్ చేస్తున్నారా?
ఆ! నా ఛానల్‌లోనే అజయ్ మెంగన్ అఫీషియల్‌లో వస్తది.
ఎప్పుడు రిలీజ్? ఓకే.
మోస్ట్లీ ఈ మంత్ ఎండ్ లోపు రిలీజ్ అవుతది.
ఓకే. ఈ మంత్ ఎండ్ లోపు.
ఆ! వచ్చేస్తది.
So, advance congratulations.
Thanks అండి.
అండ్ ఈ చిన్న అంటే ఇన్‌స్టా రీల్ కూడా చాలా వైరల్ అయింది గదా!
అవునవును.
సో, దీంతో పాటు కూడా 'కన్నెపిల్ల' అనే సాంగ్ ఒకటి గూడా వైరల్ అయింది గదా!
ఆ! కన్నపిల్ల కూడా వైరల్ అయింది. అవును.
ఒకసారి ఆ సాంగ్ పాడండి.
నువ్వు అలిగిన ప్రతిసారి ఎరుకగాలే అది అలుకగాదని, నాపై ప్రేమ లేదని, మాట వరుసకైనా నిన్ను అడుగలేదే నన్ను హత్తుకొమ్మని, కొన్ని ముద్దులిమ్మని, కన్నె పిల్ల కళ్ళ ముందున్నా కన్ను ఎత్తి చూడనున్నే, నువ్వు తప్ప వేరే వాళ్ళైనా నాకు సొంత సెల్లెలేనే, అట్టాంటి నన్ను ఇట్టాగ ఎట్ట మోసం చేసినవే, అట్టాంటిట్టాంటోడుగాదే నిన్ను ప్రేమించినోడు అడిగితే ప్రాణమిచ్చేస్తాడే, నమ్మకుంటే అడిగి చూడు.
ఉన్నారంటారా అట్లాంటోళ్ళు ఇప్పుడు?
ఉన్నారు ఉన్నారు ఉంటారులే.
<laughs> నా అస్సలుండరు. నూటికో, కోటికో ఒక్కరు దొరకాలి. ఆ ఒక్కరే బయటైతే తిరగడాయనే.
<chuckles>
ఎందుకంటే ఈ రోజుల్లో అంత జెన్యూన్ రిలేషన్‌షిప్ ఉంది అంటే నేనైతే నమ్మ. సో <chuckles> మీ లైఫ్‌లో ఏమన్నా ఉన్నాయా స్టోరీస్?
ఏమో ఉంటాయి, కొన్ని ఉంటాయిలే. ఆ! లేవు, ఏం లేవు.
ఇది జోక్ అంటే.
అట్లేం లేదు.
సింగరు ఎవ్వరు మా కెమెరామాన్స్ కూడా నమ్మట్లేరు.
లేదు. లేదు.
చూడు ఇంత చీకట్లో కూడా వాళ్ళిద్దరు కూడా డౌట్‌గా చూస్తుర్రు మిమ్మల్ని.
<chuckles> లేదు. ఉంటే చెప్తాలే.
ఒక్క లవ్ స్టోరీ లేదా మీకు?
అహా!
అస్సలు.
No stories.
మీకు నచ్చలేదా? వాళ్ళకి మీరు నచ్చలేదా?
ఏమో చేయాలనిపియలే.
మీకు లవ్ చేయాలనిపించలేదా?
హ్మ్.
ప్రపోజల్స్ వస్తాయా?
వస్తాయి.
ఏ మీకు బాగా అంటే ఫన్నీగా లేకపోతే అరే!
ఫన్నీగానా?
అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజెస్ వస్తుంటాయి కదా!
హ్మ్.
ప్రపోజల్స్ కానీ, ఒక మెసేజ్‌ని చూసి మనం అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటాం తెలియక. అరే!
హ్మ్.
వీళ్ళు ఏంట్రా ఇలా మెసేజ్ పెట్టారు అని. అలా ఏమన్నా మెసేజ్ వచ్చినాయా?
ఆ! వచ్చినాయి. కానీ అంత గుర్తులేవు.
అంత గుర్తుకు లేవు. అసలు చెక్ చేస్తారా మెసేజ్?
ఆ! చేస్తా. చేస్తా. చూస్తా.
రిప్లైలు ఇస్తారా?
ఇస్తా.
ఓకే. సరే. ఆహ్, కాసేపు ఈ ఫోక్, ఈ సాడ్ సాంగ్స్, లవ్ సాంగ్ ఇవి కొంచెం పక్కన పెడితే మూవీ సాంగ్స్.
హ్మ్. హ్మ్.
నాకు బాగా నచ్చింది 'అమ్మ' సాంగ్ ఒకటి పాడారు మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో.
అవును.
అదొక్కసారి నా కోసం.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసేలేనా నీ శ్వాసలోన, మరణాన్ని మరచి జీవించి ఉన్నా ఏ చోట ఉన్నా నీ ధ్యాసలోన, నిజమైనే లేకున్నా కన్నా నిన్నే కలగంటున్నా, కాలం కలకాలం ఒకలాగే నడిచేనా కలతను రానీకు కన్నంచునా, కసిరే శిశిరాన్ని వెలివేసి త్వరలోన చిగురై నిను చేరనా.
మీ ఈ సా ఈ సాంగ్ నేను ఫస్ట్ టైమ్ విన్నప్పుడు మూవీలో పాడిన సాంగ్ కంటే ఎక్కువ కూడా నేను మీ వాయిస్‌కి కనెక్ట్ అయినా.
Thanks అండి. Thank you.